యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తు ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి లుకాసు వార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని చదవబడిన లేఖన భాగమును మనము ధ్యానించినట్లయితే ఈ లూకాసు అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఇరవైవ వచ్చిన వరకు నా సందర్భాలను మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే గౌబ్రియలు దూత గొర్రెల కాపర్లకు ప్రత్యక్షం అవడానికి గొర్రెల కాపర్లు సామాన్యులు వారు దీనులు అలాంటి దీనులకు ప్రత్యక్షం అవడానికి గల కారణం ఏంటనగా ఏ శరీర కూడా దేవుని ఎదుట అతిశయ పడుకున్నట్లుగా దేవుడు ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకున్నాడు యోగ్యత లేని వారిని అర్హులుగా దేవుడు చేశాడు దేవునికి స్తోత్రం ఈ కాపరులను వచ్చి కొన్ని విషయాలు మనము ధ్యానము చేద్దాం వీరు రాత్రి వేళ అందరూ పండుకుంటారు పొలములో విడిచిపెట్టి వారు నిద్రపోవలసినటువంటి సమయం సహజంగా రాత్రి వేళ గనుక కాని వారు రాత్రి వేళ కూడా మంద ఎడల ఎంతో నమ్మకమైన వారుగా వారు గొర్రెలను రాత్రి వేళ వారు ద్రోడేలు రాకున్నట్లు క్రూర మృగాలు రాకున్నట్లు వారు తమ బాధ్యతలు ఎడలా ఎంతో నమ్మకముగా ఉన్నారు మందను విడిచి వారు నిద్రపోలేదు కాని రాత్రి వేళ మందను కాస్తూన్నారు ఈ నమ్మకముగా ఉండాలని దేవుడు మనకు అప్పగించిన కుటుంబం ఎడలైనా పిల్లల ఎడలైనా ఉద్యోగం ఎడలైనా వ్యాపార ఏ విషయములైనా ఒక సంఘ కాపరైనా లేక మరొకరైనా ఏ విషయములైనా మనం నమ్మకమైన వారుగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు నమ్మకం వారి ఎడల దేవుడు ఉన్నతమైన కార్యాలను చేస్తారు ఈ కాపర్లలో మొదటి అనుభవము నమ్మకత్వం ఈ రోజు ఎక్కడ చూసినా నమ్మకత్వం లేని వారే కనబడుతూ ఉన్నారు ఈ క్రిస్మస్ దినాలైనా మనందరం నమ్మకమైన వారిగా మరాలి అని దేవుడు తెలియచేస్తున్నాడు దేవునికి రెండవదిగా వారందరూ కూడా దూత వారితో చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నారు కాపరులు సామాన్యులు దీనులు దేవదూత వారికి చెప్పిన ప్రతి మాటను కూడా వారు ఎంతో శ్రద్ధగా విన్నారు వారు వినడం ద్వారా వారి జీవితంలో గొప్ప మేలును వారు చూసా ఈరోజు మనందరము కూడా దేవుని మాటలు శ్రద్ధగా వినాలి మనము చాలా పరేయాలు దేవుని మాటలు మనం వినం వెనకే మన జీవితాల్లో అనేకమైన కష్టాలను శ్రమలను మనము అనుభవిస్తున్నాము దేవుని లేఖనం తెలియచేసి వినుటకు వేగురు పడాలి మాట్లాడడానికి నిదానించాలి కానీ మనం మాట్లాడడానికి ముందుంటాం వినడానికి వెనుకుంటాం ఈ కాపర్లు విన్నారు గనక ఏ సందేహము లేకుండా ఏ అనుమానం లేకుండా వారు ధైర్యంగా యేసు ఉన్న చోటికి వారు వెళ్ళి యేసుని చూచి వారు అత్యానంద భరుతులయ్యారు దేవునికి స్తోత్రం ఈ రోజు అనేక సందర్భ మనము వినకే మన జీవితాల్లో మనము అనేక కలవరాలకి గురవుతూ ఉన్నాం ఈ కూడా దేవుని మాటలను శ్రద్ధగా వినాలి మనము విని విన్నట్టు ఉండి మన జీవితాల్లో అనేక సందర్భాల్లో సందేహాలకు కలవరాలకి గురైపోతూ ఉన్నాం ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు కాపర్ల ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు వారు నమ్మకమైన వారు రెండవదిగా వారు దేవుని మాటను విన్నారు మూడవదిగా వారు కాలాన్ని వృధా చేయలేదు దేవదూత వారు చెప్పినట్లుగా వెంటనే ఆ రాత్రి వేళ మందిని విడిచి యేస్సు ఆరాధించడానికి వారు వెళ్ళారు ఈ దినాల్లో చాలా మంది కాలాన్ని వృధా చేస్తున్నారు దేవుని ఎడల ఆశ ఉండాలి దేవుని మందిరానికి వెళ్లాలనే తృష్ణ కలిగి వేగరమే మనం దేవుని మందిరానికి వెళ్ళాలి సమయాన్ని పోగొట్టుకుంటే సమయాన్ని వృధా చేస్తే మన జీవితంలో ఆ సమయం తిరిగి మరలా రాదు సమయం ఎంతో విలువైనది డబ్బు కంటే విలువైనది ఈ దినాల్లో మరి సమయాన్ని మనం వృధా చేస్తున్నామా దేవుని సంధికి ఆసక్తితో వెళ్తున్నామా ఆశతో వెళ్తున్నామా వేగిలి వెళ్తున్నామా ముందుగా వెళ్తున్నామా ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే ఇంతకాలం మనం కాలాన్ని ఎంతో వృధా విలువైన ఆ మందను వారు విడిచిపెట్టి దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్లారు కాపర్ లో ఉన్న అనుభవాలను మనము ఆలోచించినట్లయితే వారు నమ్మకమైన వారు రెండోదిగా వారు దేవుని మాటను శ్రద్ధగా ఉన్నారు మూడోదిగా వారు కాలాన్ని వృధా చేయలేదు నాలుగవదిగా వారిలో ఉన్న అనుభవాన్ని మనము ఆలోచించినట్లయితే దేవుత వారితో చెప్పిన ప్రతి మాటను వారు వినడమే కాకుండా సమయాన్ని వృధా చేయకుండా వారు ఆ మాటలను ఒకరితో ఒకరు పంచుకున్నారు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు ఈ దినాలలో అనేక మంది దైవ సన్నిధికి వస్తున్నారు దేవుని పిల్లలుగా జీవిస్తున్నారు కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోలేనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మానవులు జీవిస్తున్నారు ఒకరంటే ఒకరికి నచ్చక ఒకరంటే ఒకరి మీద ద్వేషము అనేకమైన అసూయ కక్షలు ఈ రోజు ఎంతో మంది దేవుని పిల్లల మధ్యలో ఇలాంటి అనుభవాలు మనము చూస్తూ ఉన్నాం దేవుని యొక్క లేఖనము నము వారందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు ఈ రోజు మనందరము కూడా ఐక్యత కలిగి ఉండాలని మనము దేవుని పిల్లలమని ఏసు రక్తములో కడగబడిన వారమని ఆయన బిడలగా మనము జీవిస్తున్నప్పుడు మనలో ద్వేషం గాని కలహము గాని మత్సరము గాని ఏ విధమైనటువంటి అపవాదికి తావు లేకున్నట్లు మనందరము ఐక్యత కలిగి ఉండాలి సహోదరులు ఐక్యత కలిగినట ఎంత మేలు ఎంత మనోహరం అని దేవుని వాక్యం తెలియచేసి ఈ రోజు అప్పవాది మన మధ్యన అనైక్యతను కలగచేసి సంఘాలను కుటుంబాలను మానవ జీవితాలను విచ్ఛిన్నము చేయాలని సాతాను ప్రయత్నిస్తూ ఉండగా ఈ రోజు అనేక మంది సాతానికి లోనైపోతూ ఒకరితో ఒకరు మాట్లాడలేనటువంటి ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో నేటి సమాజము సంఘాలు ఉంటూ ఉన్నాయి ఈ దినాలలో అనేక మంది అనైక్యతతో జీవిస్తూ ఉన్నారు ఈ అయితే ఒకరితో ఒకరు మాట్లాడు వారందరూ కూడా యస్సుని ఆరాధించడానికి వెళ్ళారు దేవునికి స్తోత్రం ఈ దినాల్లో మనం ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు ఎంత మనోహరము అచ్చట శాశ్వత జీవమును దేవుడు తెలియజేశాడు అటు ఆశీర్వాదము శాశ్వత జీవము మనం పొందాలి అని అంటే మనందరము ఐక్యత కలిగి ఉండాలి ఒకరితో ఒకరు వారు కాపర్లు మాట్లాడుకుని వారు ప్రభువుని ఆరాధించడానికి వెళ్ళారు దేవునికి స్తోత్రం గొర్రెల కాపర్లు వారు వృత్తిలో నమ్మకమైన వారు వారు దేవుని మాటను శ్రద్ధగా విన్నారు వారు సమయాన్ని వృధా చేయలేదు వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు మరి రోజు దేవుని పిల్లలమని దేవుని సేవలు ఉంటూ ఎదుటి వారితో మనం మాట్లాడలేనటువంటి స్థితిలో ఉంటే ఈ క్రిస్మస్ దినాలైన క్రీస్తును ప్రచురం చేసిన మనము అందరము ఐక్యత కలిగి ఉండాలని భేదాభిప్రాయాలు లేకున్నట్లు మనందరము క్రీస్తు బిడలమని గుర్తెరిగి ఇది మన అందరము సమాధానం కలిగి ఐక్యత కలిగి ఉండాలని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి ఐదవదిగా అనుభవం యేసుని చూసిన గొర్రెల కాపర్లందరూ ఆయనను ప్రచురము చేశారు వారు యేస్సుని గూర్చి విన్నవాటిని కన్నవాటిని ప్రచురము చేశారు పరిచారు ఈ దినం మనము దేవుని మహిమపరుస్తునమా లేక మనుష్యులను మహిమపరుస్తునమా క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట దేవుని మహిమపరుచుట మనందరము రక్షించబడ్డాము అని కూర్చుంటే సరిపోదు కాని మనందరము ఈ దినమే ఆ క్రీస్తుని మహిమపరచాలని ఆయనను ఆరాధ ఆయనను స్థుతించాలని దేవుని సంధానంలో మనము ప్రార్థిస్తూ మనందరము కూడా దేవునిని దేవునిస్తూ ఆయనను మహిమపరచాలి ఈరోజు అర్ధం లేని కాపర్లను బట్టి మనము నేర్చుకోగలిగిన అద్భుతమైన ఆత్మీయ సత్యాలను గ్రహించి అలాగే క్రీస్తును ఆరాధించే వారిగా క్రీస్తును మహిమపరిచే వరగా మనము ప్రార్థించే వారిగా దేవుని సందలు ఆరాధించే వారిగా స్థుతించే వారిగా మనందరము కూడా క్రీస్తును ప్రకటించాలి ఇది మన అందరి బాధ్యత నిజమైన క్రిస్మస్ ఎప్పుడనగా మనము క్రీస్తును గురించి అనేక మందికి తెలియజేస్తున్నప్పుడు అదే మన జీవితాల్లో నిజమైన క్రిస్మస్ వారు సంఘ కాపరులు కాదు వారు విద్య కలిగిన వారు కాదు గాని వారు గొర్రెలు కాసుకున్నటువంటి అతి సామాన్యమైన వ్యక్తులు ఎంతో దేవుణ్ణి మహిమపరచారు ఈ రోజు మన క్రిస్మస్ ఎలా ఉంటున్నాయి ఈ దినాలలో మనం చేస్తున్న క్రిస్మస్ ఆరాధనల ద్వారా దేవునికి మహిమ తెచ్చేవగా అనేక మంది రక్షణకు అనేక మంది దేవుని యొద్దకు రావడానికి కారణముగా ఉన్నట్లుగా మనందరం అలాంటి క్రిస్మస్ ను క్రీస్తును ఆరాధించినట్లు యేసును చూచి వారెంతో ఎంతో సంతోషంతో వారు తిరిగి వెళ్ళినట్లుగా ఈ రోజు మనందరం కూడా దేవుని యొద్దకు రావాలి దేవుని ఆరాధించాలి దేవుని ప్రకటన చేయాలి అలాంటి అనుభవంలోనికి ప్రభువే మనందరినీ గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవం బాగుందాం సకల ఆశీర్వాదాలకు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లి వ్యాపారమైన ప్రేమలో కృపలు నాయన ఎన్నిక లేని యోగ్యత లేని అర్హత లేని మమ్మలను మీరు ఎంతగానో ప్రేమించి నాయన మీరు మాకిచ్చిన గొప్ప ఆధిక్యతను రక్షణను బట్టి మీకు కృతజ్ఞత స్థుతులు చెల్లి సామాన్యులు పామరులైనటువంటి ఆ కాపరుల ద్వారా ఎన్నో ఆత్మీయ పాఠాలు మాకు తెలియచేస్తారు అలాంటి అనుభవాలు కలిగి మిమ్మలను ఆరాధించటానికి మిమ్మల్ని స్థుతించటానికి మిమ్మల్ని ప్రకటించడానికి వారు ఉన్న నమ్మకత్వము వారు కలిగినటువంటి శ్రద్ధ వారు కలిగినటువంటి ఆ విలువలను మేము కలిగి మిమ్మల్ని ప్రకటించినట్లు అలాంటి ఉన్నతమైన మాకు అందరికీ ప్రసాదించి ప్రతి ఒక్కరిని మీరు రక్షించి ఈ క్రిస్మస్ దినాలలో మీ బిడల జీవితాల్లో అటు సంతోష సమాధానాలను మీరు కలగ చేసి మీ నిత్యత్వము చేరు వరకు మిమ్ములను ప్రకటించి వారుగా నమ్మకమైన వారుగా మేమందరము జీవించడానికి మీరే సహాయం చేసి ఆ నిత్యత్వము చేర్చి మీరు మహిమ పొందమని ఏ ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె